కానీ హండ్రెడ్ పర్సెంట్గా ఎక్కడున్నా ఇంతకుముందున్న మాజీ ఎమ్మెల్యే కార్యక్రమానికి, సురేంద్రన్న కార్యక్రమాలు కావచ్చు, ఇప్పుడు కార్యక్రమాలు కావచ్చు, అన్ని రకాల కార్యక్రమాలకి చెప్పగానే హండ్రెడ్ పర్సెంట్గా వచ్చి మీడియా కవరేజ్ చేస్తున్న ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మీడియా లేకపోతే ఇవాళ మనం ఎన్ని పనులు చేసినా, ఎంతగానో ఎంత పబ్లిక్ సేవ చేసినా, ఎంతగానో చేసినా అది గుర్తింపు మీడియా వాళ్ళ ద్వారా వస్తుంది. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని కవర్ చేస్తూ పబ్లిక్లోకి తీసుకెళ్తున్న మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల నుంచి నాకు వచ్చిన అనుభవంలో నేను రేపు కూడా కంపల్సరీ రాజకీయంలో ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఉండాలి, మనం కూడా ఉండాలి. ఎందుకంటే వన్ ఆఫ్ the యంగెస్ట్గా ఉన్నాం అందరం. ఇక్కడ ఉన్న చాలా ఏదో పెద్ద ఓల్డ్ ఏజ్ వాళ్ళు అందరూ ఎంతో ఉన్నారు కాబట్టి అందరూ వేరే వేరే పదవులలో కావచ్చు, వేరే వేరే ఇంకా వేరే రకం కావచ్చు, అన్ని రకాలుగా రాజకీయంలో ఉండి ఇంకా సక్సెస్ అయ్యి ఈ అనుభవంతో ఇంకా వచ్చే ఐదేళ్ళ అనుభవం తీసుకొచ్చి ఇంకా పబ్లిక్ ఎన్నో సేవలు చేయాలని ఎన్నో సేవలు చేయాలని ఆలోచనతోటి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
వేరే విషయం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నేను ప్రజాప్రతినిధులు ఎంపీటీసీ ఉండి ఒక వైస్ ఎంపీగా పనిచేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చేసిన పనులు కానీ చెప్పిన పనులు కానీ తూచా తప్పకుండా, అంటే ఏదో గాలికి చెప్పే మాటలు కాకుండా చెప్పినాం, చేసినాం. ఖచ్చితంగా ఏ ఒక్కరి దగ్గర కూడా మన ఎంపీ తీసుకోలేము. అది తీసుకోలేమంటే కారణం కూడా ఆఫీసర్లు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అడిగితే మేము ఖచ్చితంగా తీసుకోవాల్సి తీసుకోవాల్సిందే, ఇప్పించాల్సిందే. వాళ్ళు అడగలేదు, మేము ఇవ్వలేదు, మేము కూడా ఎవరు కూడా తీసుకోలేము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.
పోతే భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తున్నా అంతే, ఒకటే పెన్షన్ వస్తున్నది. హ్యాండిక్యాప్ పెన్షన్ బంద్ ఉన్నది, video pension, all pension close ఉన్నది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ మొన్న ఒక సిక్స్ మంత్ కింద వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తా అంటున్నారు, మరి ఇప్పుడు చేస్తారు. ఇప్పుడు ప్రజాపాలన సుధా హండ్రెడ్ పర్సెంట్ మనం చేసినాం. ఆన్లైన్ అయిన నైంటీ పర్సెంట్ వాళ్ళకు బెనిఫిట్ వస్తున్నది. గ్యాస్ గ్యాస్ కరెంట్ బిల్ రెండు సుధా వస్తున్నది సార్. ఇంకా కొంతమందికి అప్పుడు ఇప్పుడు ఆన్లైన్లో ఇమీడియట్ చేయాలని చెప్తే కొంతమందికి అప్పుడు డిఫెక్ట్ జరిగింది. మన ఎస్సీ నంబర్ కొంతమంది, మన సర్వీస్ నంబర్ కొంతమంది గ్యాప్ వచ్చింది. గ్యాప్ వస్తే అది ఆన్లైన్లో కొంచెం ప్రాబ్లం వస్తున్నది. ఆ సుధా మేము ఇప్పుడు రెక్టిఫై చేస్తున్నాం. రెక్టిఫై చేస్తే వాళ్ళ సుధా డబ్బులు పడుతున్నది. గ్యాస్ పైసలు సుధా గవర్నమెంట్ నుంచి వస్తున్నది కొంతమందికి, కొంతమందికి వస్తలేదు. ఇంకా మిగిలింది ఇంకా ప్రజాపాలన అప్లికేషన్ మొన్న హైదరాబాద్లో మన జిఎంసీ హెచ్ఎంసీలో ఆన్లైన్ చాలు అయింది. మన మండల్ లెవెల్ ఎవరికి లాగిన్ రాలే, ఇంకా వాళ్ళు సుగా అది సుగా వస్తున్నారు, మరి ఇప్పుడు అసలు తెలియదు. ఇంకొకటి సార్, మీరు అందరూ ఇప్పుడన్నా కానీ డే కానీ రాత్రి కానీ ఎప్పుడన్నా ఫోన్ చేయండి సార్, మేము రెస్పాండ్ అవుతాం.
మంచి చేసిన వాళ్ళకు మంచి పేరు వస్తుంది, చెడు చేసిన వాళ్ళకి చెడు పేరు వస్తుంది. కానీ ఇప్పుడున్న మా టర్మ్లో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ చాలా వ్యక్తిగత.
పదవి అనేది కొంతమంది రాజకీయం కోసం పార్టీలు మారు, ఏదో ధనం కోసము పదవి ఆశ కోసము పార్టీలు మారిస్తే తప్పు, కానీ సేవ కోసం పార్టీ మారడం తప్పు కాదని నా అర్థం.
అది ఉండండి అది.
ఎందుకంటే పెద్ద పెద్ద మంత్రులు, ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళే తప్పుడు పనులు చేసి జైళ్ళకి వెళ్తున్నారు, తప్పుడు పనులు చేసి పార్టీలు మారుతున్నారు. మనం మన ఊరి కోసం పనిచేయడం కోసము ఎవరికి హాని కలగకుండా ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్టే, అందరూ కరెక్టే. ప్రపంచంలో పరిస్థితులు, ఆ వాతావరణం మనిషిని అలా మారుస్తాయి. ఈరోజు పదవి విరమణ అనేది వాళ్ళ పదవికే విరమణ, వాళ్ళ సేవకు విరమణ అనేది ఉండదు.
మనము పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, మిగతా పార్టీ వాళ్ళు ఉండొచ్చు. పార్టీలకు అతీతంగా ఇక్కడ కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, ఏ సంబంధాలు ఉన్నాయి, ఏ ఎంపీడీఓ గారితో కానీ మన మండల ఆఫీసర్లతో కానీ ఏ రకంగా ఉన్నాయనేది సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మీకు సంబంధించిన మీరు ఏదైతే అనుకుంటారో ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాల అనుభూతిని కావచ్చు, మీకు సంబంధించిన సంబంధం కావచ్చు, ఒకసారి చెప్పవలసిందిగా కోరుచున్నాను.